ఆడవాళ్ళు సంతోషంగానే ఉన్నారు. ఎందుకంటే డబ్బులు లేకుండా ఏటైనా అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలన్నా, ఏదన్నా రేపు ఏమన్నా అయినా కూడా తొందరగా ఫెసిలిటీస్ కావడానికి అయినా కూడా ఈ బస్ అనే సౌకర్యం బాగానే ఉంది.
మేము డైలీ జాబ్ చేసుకునే వాళ్ళకైతే బాగానే ఉంది.
మాకు అప్పుడు చార్జెస్ ఉన్నప్పుడు daily monthly five thousand
five thousand
ఇప్పుడైతే ఫైవ్ థౌసండ్ మేము సేవ్ చేసుకున్నట్టు కదా సార్.
పథకం రావడం వల్ల మాకు పేదవాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
రోజు ప్రయాణించే వాళ్ళకు డబ్బులు ఆదా అవుతుంది.
మనం ఏదైనా ఖర్చు పెట్టాలన్నా రూపాయి రూపాయి ఖర్చు దాచుకొని ఖర్చు పెట్టుకుంటాం కదా. ఈ స్కీమ్ వల్ల మేము కొంచెం దాచుకొని మాకు అవసరం పడే వస్తువులు మేము ఇంటికి కొనుక్కుంటాం.
లోకల్ వాళ్ళకి అందరికి మంచి సౌకర్యంగా ఉంటుంది.
ఆర్థికంగా అంటే ఎవరైనా ఎక్కువ ప్రయాణం చేసే వాళ్ళకైతే కొంచెం డబ్బులు ఎక్కువ, ఆర్థికంగా ఉండే వాళ్ళకు సేవ్ అయిపోతుంది.
పథకం వల్ల మాకు బాగుంది సార్. మేము డైలీ రోజు
అందరికీ చాలా వరకు యూజ్ అవుతుంది సార్. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళకి, లేడీస్కి అయితే పాపం అనుకున్నట్టుగా అన్ని చోట్ల తిరగగలుగుతున్నారు.
ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా అద్భుతంగా ఉంది. వర్కింగ్ ఉమెన్స్ కి అయితే చాలా బెనిఫిట్స్ ఇస్తుంది. వాళ్ళకి ఎంత అంటే ఒక టెన్ పర్సెంట్ అట్లా సేవింగ్స్ అనేది వాళ్ళ డైలీ లైఫ్ లో చాలా యూస్ఫుల్.
ఎంతో మంది పేదవాళ్ళు కూడా ఫ్రీగా వెళ్ళడం వల్ల వాళ్ళకి చాలా డబ్బులు సేవ్ అవుతున్నాయి. దాన్ని వేరే దానికి ఉపయోగించుకోవడానికి వీలవుతుంది.
ఫ్రీ బస్ అనేది పెట్టడం వల్ల మాకు చాలా టైం సేవ్ అవుతుంది, ప్లస్ మనీ కూడా సేవ్ అవుతుంది.